నా పేరు వెంకట నారాయణ, రాజుపేట ఆత్మారామాశ్రమం మేము నిర్మించుకోవడం జరిగింది. ఫస్ట్ నేను ధ్యానంలోకి రావడానికి కారణం మా అన్నయ్య కొడుకు రాజశేఖర్ ద్వారా
ఏ సంవత్సరం?
ధ్యానానికి రావడం జరిగింది.
ఏ సంవత్సరం?
సంవత్సరం అంటే ఒక 2016లో నేను ధ్యానానికి రావడం జరిగింది.
2016.
ధ్యానంలోకి వచ్చినాక మేము అరుణమ్మ గారింట్లో ఒక 4 క్లాసులు నిర్వహించడం జరిగింది. తర్వాత గరుడా పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మించుకున్నాం. దాని తర్వాత
మీకేం తగ్గింది ధ్యానంలో?
ఆ ధ్యాన అనుభవం ఏంటంటే, పత్రి గారు ఫస్ట్ అరుణమ్మ గారి ఇంట్లో ధ్యానం చేస్తున్నప్పుడు పత్రి గారి నాకు ధ్యానానుభవం, నేను పత్రి గారు ఎదురెదురు కూర్చున్నాం కింద ఒక పరుపు మీద. అయితే ఆయన ఏమన్నాడంటే నన్ను పాడమన్నాడు. పాడమంటే, సార్ మరి నేను ధ్యానానికి వచ్చింది కొత్త, నాకు ధ్యానం గురించి పాటలు రావు సార్ అన్నాడు. అంటే నేను చెప్తున్నా పాడవా అన్నాడు. అంటే చాలా చోట్ల విన్నా, పత్రి గారు ఏది చెప్పినా ఏ భాష చెప్పినా రాకపోయినా వస్తుంది అనేది కొన్ని చోట్ల నేను విన్నా. అయితే పత్రి సార్ చెప్పిండు కాబట్టి ఖచ్చితంగా వస్తుంది అనే ఉద్దేశంతో ఒక ఆయన ముందు ఒక పాట పాడటం జరిగింది. తర్వాత శభాష్ అని ఆయన నాకు ఈపు చేసిండు. అది నాకు ఫస్ట్ ధ్యాన అనుభవం. ఆ ధ్యానానుభవంతో ఫస్ట్ నేను ధ్యానానికి రావటం, నాకు ఆ గోడ యాక్సిడెంట్లో గోడ ఇరగటం జరిగింది, లారీ యాక్సిడెంట్లో. అయితే అప్పుడు మా రాజశేఖరు మా ఇంటికి వచ్చిండు. వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడంటే, బాబాయ్ నువ్వు ధ్యానం చేయి బాబాయ్, ధ్యానం చేస్తే నీకు మంచిగా అవుతుంది అని చెప్పిండు.
అప్పటి వరకు మీరు ఎన్నో మందులు వాడినా కూడా తగ్గ.
అప్పుడు అంతకుముందు ఒక సంవత్సరం మందులు వాడినా కూడా నాకు ఏం తగ్గలే. డాక్టర్ చెయ్యి పైకి రాదని చెప్పిండు. అయితే ఈ రాజశేఖర్ ఇట్లా చెప్తే నేను ఏమన్నా అంటే, ఎన్నో హాస్పిటల్ తిరిగినా నాకు చెయ్యి పైకి రాలేదు, ఊకనే మరి కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏమొస్తుంది అని చెప్పి అన్నప్పుడు ఆ రాజశేఖర్ ఏమన్నాడంటే, సూక్ష్మంలోనే మోక్షం ఉందని చెప్పి నాకు చెప్పడం జరిగింది. చెప్పి నాకు మళ్ళీ ఖమ్మం వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత నేను ధ్యానం చేసిన, ఆ నైట్ ధ్యానం చేసి ఒక పావు గంట కూర్చుంటే ఆ నొప్పి ఇంకా ఎక్కువైంది. నొప్పి ఎక్కువైంది. మళ్ళీ తెల్లారి ఫోన్ చేసి, మరి నాకు నొప్పి ఎక్కువైంది, ఇదేంది మరి ఉన్నది ఉండంగా మళ్ళీ లేని నొప్పి తయారైంది అని చెప్పి నేను ఫోన్ చేయడం జరిగింది. అప్పుడు రాజశేఖర్ అన్నాడుగా, నీకు ఎక్కడైతే దెబ్బ తగిలిందో అది అక్కడ ఆ పుండుని విశ్వశక్తితోటి దాన్ని పూడుస్తుంది, పూడ్చినప్పుడు అది నొప్పి లేస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక దెబ్బ తగిలితే డాక్టర్ దానికి ఐడిన్ వేసి ఏ విధంగా దాన్ని రుద్దితే ఏ విధంగా నొప్పి లేస్తుందో, అదే విశ్వశక్తి, అదే విధంగా విశ్వశక్తి కూడా అక్కడికి పోయి దాన్ని ఫుల్ఫిల్, దాన్ని పూడుస్తున్నప్పుడు ఆ విధంగా నొప్పి వస్తుంది. ఆ నొప్పి వచ్చినప్పుడు దాన్ని భరాంచి కూర్చో, తర్వాత కొన్ని రోజుల తర్వాత అది పోద్ది అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను వారం రోజులు ధ్యానం చేసిన, పావు గంట, 15 నిమిషాలు, అర్ధ గంట, గంటకి అట్లా ధ్యానం చేయడం జరిగింది. దాని ద్వారా నాకు చేయి పైకి వచ్చింది. అప్పుడు అయితే ఇక దాని ద్వారా నేను ఈ ధ్యానానికి రావడం జరిగింది. తర్వాత ధ్యానం క్లాసులకు ఎన్నో, అదేవిధంగా ధ్యాన ప్రచారానికి, ధ్యానం క్లాసులకు పోవడం జరిగింది.